తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి సంఘటన నిన్న ఆవిష్కరించబడింది మాలికల యొక్క చిరకాల వాంచ అయినటువంటి న్యాయబద్ధమైన ధర్మబద్ధమైనటువంటి డిమాండ్ అయినటువంటి ఎస్సీ యొక్క ఉపవర్గీకరణ ఏపీసీడీగా వర్గీకరించి ఎవరి జనాభాకి తగిన విధంగా వాళ్ళని వాళ్ళకి రిజర్వేషన్ కేటాయించాలి అనేసి మూడు దశాబ్దాల పైచీలకు గౌరవ మాన్యశ్రీ పద్మశ్రీ నందకృష్ణ మాలేగారి యొక్క ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి సుదీర్ఘంగా పోరాటం చేస్తూ అనేక అష్టకష్టాలు పడుతూ ఈరోజు విజయకీరాలని ముద్దాడినట్లుగా మనం చెప్పుకోవచ్చు అయితే ఈ పోరాటం ఒకవైపు అయితే కాంగ్రెస్ పార్టీ అంటే పేదలు పరుగులు పెట్టి అందరి యొక్క పేదీ పార్టీ ఇది ఇంద్రమ్మ ఇల్లు కానీ కానీ ఈయన ఈ విధంగా అనేక రకాలుగా పేదల యొక్క పక్షాన్ని ఏర్పడేటువంటి కాంగ్రెస్ పార్టీ మరొకసారి పేదలలోని దళితులలోని అసమానతలు ఉన్న విషయం నిజమే కాబట్టి ఎవరి జనాభాకి ఎవరి యొక్క ఆర్థిక స్థితిగతులకి ఎవరి యొక్క రాజకీయ స్థితిగతులకి తగిన విధంగా వారికి రిజర్వేషన్ అందాలి అనేటువంటి కొత్త నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు వాయువారత ప్రధాని రాహుల్ గాంధీ గారు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి హామీ కానీ మొన్న చేవల డిక్లెషన్లోని ఏసీసీ అధ్యక్షుల వారు మల్లికార్జున్ ఖర్గే గారు ఇచ్చినటువంటి హామీలు కానీ వాటిని అమలు చేస్తూ నిన్న గౌరవ ముఖ్యమంత్రి వరీలు ఎస్సీలని ఏబిసిలుగా మూడు కేటగిరీలుగా డివైడ్ చేసినటువంటి విషయం మనందరికీ విలుతమే ఆ రోజు చేరేళ్లలో కానీ అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో కానీ ఎస్సీలలోని ఉపవర్గీకరణ చేస్తాము దానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే దానిని అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ తీసుకుంటుంది అని తెలియజేశారు అంతేకాకుండా ఇంకొక విషయం వారి జనాభా రెండు వేల పదకొండు జనాభా ప్రకారం పద్దెనిమిది శాతం ఉంది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో వర్గీకరణ చేసినప్పుడు కూడా పదిహేను శాతం ఉంది ఆ జనాభా పెరిగి రెండు వేల పదకొండుకి పద్దెనిమిది శాతం అయింది కాబట్టి ఈ రిజర్వేషన్ని పద్దెనిమిది శాతానికి కూడా పెంచుతామనేసి హామీ ఇచ్చినటువంటి విషయం మనం ఒకసారి ఈ సందర్భంగా పునరుచరణ చేసుకోవాలి ఈ విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మొట్టమొదట భారతదేశంలోని ఎస్సీల యొక్క ఉప చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీయే చేసేది తెలంగాణ రాష్ట్రమే అనేసి మనకి హామీ ఇచ్చినటువంటి విషయం మరొకసారి గుర్తు చేసుకోవాలి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మరియు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం అంటే ఇంపీరికల్ డేటా సైంటిఫిక్ డేటా అంటే ఎవరి యొక్క వాటా వారికి వారి యొక్క జనాభా ఆర్థిక స్థితిగతుల ప్రకారం రాజకీయ స్థితిగతుల ప్రకారం ఇవ్వాలి అనేటువంటి సూచన మేరకు సుమారు ఎనభై నాలుగు రోజులు ఏకసభ్య కమిటీ ఫామ్ చేసి సర్వే చేసి దానికి ఉపసంఘం గౌరవ మంత్రి వైద్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలోని సభ్యులు దామల రాజినహ గారు అన్నం ప్రభాకర్ గారు సీతక్క గారు వీరందరి యొక్క ఆధ్వర్యంలోని ఆ యొక్క కంపెనీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ ఈ విధంగా సర్వే చేసి చివరి రిపోర్టు అందజేసిన తర్వాత ఆ రిపోర్టుని నిన్న అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ప్రజలందరి ముందు ఓపెన్ చేసి చదివి ఎస్ఈ వర్గీకరణకి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది మాదికలు అనేక రంగాల్లో నష్టపోతా ఉన్నారు వీరు హోమోజీనస్ ఒకే రకమైనటువంటి స్థితిలో లేరు బీసీలో కూడా హోమో కాదు ఆర్థికంగా రాజకీయంగా అనేక రంగాల్లో వెనుకబడి ఉన్నారు మాదిగలు మాదికలు అనేసి తేల్చి చెప్పినటువంటి విషయం అందరికీ తెలుసు ఈ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజానికంతా కూడా గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా మా యొక్క చెరకాల కోరిక అయినటువంటి ఏబిసి వర్గీకరణ మూడుగా డివైడ్ చేశారు అది సాధ్యమైంది ఈ సందర్భంగా మరొక సూచన కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాజీయ నాయకులుగా ఆ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహించేటువంటి నాయకులుగా గౌరవ ముఖ్యమంత్రి వర్య వారికి ఒక సూచన కూడా మా సైడ్ నుంచి అప్పీల్ చేయదలుచుకున్నాము మీరందరికీ తెలియనిది కాదు రెండు వేల పదకొండులో పద్దెనిమిది శాతం ఉంది అది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి ఇంకొచ్చి ఒకటి పెరిగితే ఒక మనిషి పెరుగుతాయి కానీ తగ్గని విషయం మనందరికీ తెలుసు ఆ రకంగా చూసినా సరే మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్లోనే పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతంగా ఎస్సీ యొక్క జనాభా ఉన్న విషయం దృష్టికి తీసుకొస్తున్నాం ఆ రకంగా చూసినా సరే ఎస్సీ యొక్క జనాభా పెంచి పద్దెనిమిది శాతం చేయాలి మన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో కానీ ఇచ్చినటువంటి హామీని అమలు పరచాలనేసి మీ యొక్క దృష్టికి తీసుకొస్తా ఉన్నాం ఇంకొక విషయం జనాభాను చూస్తే ఎస్సీ యొక్క మొత్తం జనాభాలోని అరవై రెండు శాతంగా మాదిగా మాదిగా ఉపదారాల జనాభా ఉన్న విషయం మనం గమనంలోకి తీసుకోవాలి ముప్పై రెండు లక్షల ముప్పై వేల పైచీలకు మాదిగా ఉంటే పదిహేను లక్షల ఇరవై వేలు మారనున్నారు ఆ రకంగా చూసినా సరే మాదు ఇంకొక రెండు పర్సంటేజ్ తగ్గిందనే విషయం మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా మీరు చేస్తున్నారు మీకు చిత్తశుద్ధి ఏ రకంగా ఆర్థిక ఆర్థిక పరంగా చూసినా రాజకీయ పరంగా చూసినా విద్యా ఉద్యోగ రంగాల పరంగా చూసినా జనరవాత ఆశ ప్రకారం చూసినా మా అన్ని రకాలుగా వెనుకబడి ఉన్నారు కాబట్టి మా యొక్క న్యాయమైన ధర్మమైన డిమాండ్ని మరొకసారి గమనంలోకి తీసుకోవాలని మన యొక్క ముఖ్యమంత్రి వారిని క్యాబినెట్ని కోరుతా ఉన్నాం ఆల్రెడీ కమిషన్ వేసేసాము రిజల్ట్ ఇచ్చేసింది మేము కూడా ఆమోదించాము అని చెప్తా ఉన్నారు చాలా కృతజ్ఞతలు సంతోషం కానీ అనే అనేదాన్ని ఈ యొక్క ఏక సభ్య కమిషన్ షహీ మంకర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి లేక సభ్య కమిషన్ క్రిమిలేయర్ని అమలు మరచాలని చెప్పారు కానీ దాన్ని మానవతా దృక్పథంతో ఆలోచించి రేవంత్ రెడ్డి గారు క్రిమిలేయర్ అనేది ఈ యొక్క ఎస్సీ యొక్క రిజర్వేషన్ ఇవ్వడం అనేది ఆర్థిక స్థితిగతులను బట్టి ఇవ్వట్లేదు మనం సామాజిక వెనుకబాడుతూ ఉన్నాం అంటచ్చబులిటీ అంటే వారు సామాజికంగా వెనకబడ్డారు మిగతా వాళ్ళకు సమానం కాదు అనే ఉద్దేశంతో ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఇవి కాబట్టి క్రిమినల్ ఏరో వీరికి అప్లై అవ్వదు అనేసి తెలియజేసినటువంటి విషయం అంటే ఏక కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ కొంత మనం మార్చుకోగలిగా క్రిమినల్యర్ అప్లై చేసినటువంటి ఏక సభ్య కమిషన్ కాదని క్రిమినల్ అప్లెన్ ఎస్సిసి కాదు అనేసి చెప్పిన విషయం అంటే క్యాబినెట్ మనం చేంజ్ చేసుకోవచ్చు అని మీరు చెప్పక నేను చెప్పే విషయం మీకు గుర్తు చేస్తా ఉన్నాం కాబట్టి తొమ్మిది శాతం కాదు న్యాయవంతంగా ఇంకొక రెండు పర్సంటేజ్ మారి కలిపి కలిపి అనేసి మిమ్మల్ని కోరుకున్నాం ఒకటో నెంబర్లో ఒకటో నెంబర్లోని పదిహేను కులాలు రెండో నెంబర్లోని పద్దెనిమిది మూడో నెంబర్లో అంటే మూడవ గ్రూప్లోని ఇరవై ఆరు కులాలుగా ఉన్నట్టుగా చూస్తా ఉన్నాం ఒకటో నెంబర్లో ఉన్నటువంటి ఆ గ్రూప్లోని జనాభా ప్రకారం ఇవ్వలేదు ఆర్థిక స్థితిగతుల ప్రకారం ఇచ్చారని అనుకుంటున్నాం ఎందుకంటే వాళ్ళ ఒకటిన్నర లక్షకే ఒక పర్సెంటేజ్ ఇచ్చారు ముప్పై రెండు లక్షల పైచలు కొన్నో అంటే పదహారు పర్సెంటేజ్ ఇవ్వాలి కానీ ఇది జనాభా తామాస ప్రకారం అంతే కాకుండా ఆర్థిక స్థితిగతులు చూశారు కాబట్టి ఏ రకంగా చూసినా సరే మాదిగలికి పదిహేను లక్షల రెట్టింపు వేసుకున్నా సరే ముప్పై లక్షల ముప్పై రెండు లక్షలు మాదిరి జనాభా ఉంది కాబట్టి దయచేసి పెద్ద మనసు చేసుకున్నారు మీరు మూడు దశాబ్దాల చరిగాల వాంఛ మీరు అనేక విడుదల ఎదురైనా సరే మన యొక్క పైన అధిష్టానం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇచ్చినటువంటి ఆ యొక్క హామీ ప్రకారం దాన్ని అమలు చేస్తూ మీరు అనేక ఇబ్బందులు రాజకీయంగా శక్తిమంతులు ఆర్థికంగా స్థితి అయినటువంటి మారని ఎదుర్కొని మరి అర్థం అలాగే ఇంకొక రెండు పర్సెంటేజ్ కూడా కలిపి న్యాయం చేయాలనేసి ఈ యొక్క న్యాయమైన ధర్మమైనా అందరికి ఆమోదయమైనటువంటి ఏ పార్టీ వ్యతిరేకించినటువంటి వ్యతిరేకించినటువంటి ఈ యొక్క డిమాండ్ని మీరు మనసులో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మీ యొక్క అనుచరులుగా మీకు అప్పీల్ చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఏక సభ్య కమిషన్ చైర్మన్ అయినటువంటి చవి మక్తర్ గారికి ఉపసంఘం అధ్యక్షుల గారు రెడ్డి గారు సభ్యులు రా దామోదర్ రాజినాయ సింహ గారికి సీతక్క గారికి పొన్న ప్రభాకర్ గారికి ఈ యొక్క ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకుడు రాహుల్ గాంధీ గారికి ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మరి ముఖ్యంగా మందకృష్ణ మాది గారికి ఈ సందర్భంగా శిరస్సు వచ్చి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవుస్తున్నాను థ్యాంక్ యూ